Welcome to VVB 9 News channel.
NTR జిల్లా పెనుగంచిప్రోలు మండలం శివాపురం గ్రామంలో ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తుగా గ్రామస్తులకు తెలియజేస్తున్న పోలీసులు అయినా పెడచెవిన పెట్టి పోలీసులకు వ్యతిరేకంగా న్యాయం జరగాలంటూ నినాదాలు చేస్తున్న గ్రామస్తులు. పోలీసు జులుం నశించాలి. శివాపురం గ్రామంలో ఎలక్షన్ సమయంలో పోలీసులకు గ్రామస్తులకు మధ్య జరిగేటటువంటి వివిధ సంఘటనలను రూపంలో గ్రామస్తులకు శిక్షణ ఇచ్చిన పెనుగంచిప్రోలు ఎస్ఐ రాంబాబు ఎలా గొడవలు జరుగుతాయి, ఆ గొడవల్లో పోలీసుల మధ్య ప్రజల మధ్య ఎలాంటి సంఘటన జరుగుతాయి అనే దానిపై వారికి తెలియజేశారు. ఈ దాడుల మధ్య గాయపడిన వారికి పోలీసు వారు ఎలా సహాయం చేస్తారు అని కూడా తెలియజేసిన పోలీసులు.
వచ్చిన వేరే వాడు వేరే వాడి మీద అనవసరంగా ఇబ్బంది పెడతాయి. చాలా పిచ్చి పని అది. ఆ పిచ్చి పని అది కూడా ప్రాపర్ అనౌన్స్మెంట్ ఇచ్చాము, ప్రాపర్ కాషన్ ఇచ్చాము, చేయాలి. మీరు వెనకాల వెళ్తున్నప్పుడు you don't change your mindset first. This is the stone pelting exercise. Against stone pelting we are fighting. Each and every your body part is most important, particularly head. Head కానీ ఐ కానీ చాలా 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 ఇంపార్టెంట్. మిగతా
ఇదే సమస్య ఉంటే పక్కన చెప్పుకోవాలి.
జరగాలి, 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 జరగాలి. పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు.
జిల్లా ప్రజలందరికీ CrPC 144 section మరియు పోలీస్ చట్టము 30 సెక్షన్ అమల్లో ఉన్నవి. కావున నలుగురు లేక అంతకన్నా ఎక్కువ మంది వ్యక్తులు ఒకచోట గుమిగూడి ఉండరాదు. ఏవైనా సభలు, సమావేశాలు, ఉత్సవాలు, ఊరేగింపులు నిర్వహించాలంటే ముందస్తుగా పోలీసు వారి అనుమతి తీసుకోవాలి. ఎన్నికల ఫలితాలు
జరగాలి, జరగాలి. పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు, జరగాలి, జరగాలి. పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు, జరగాలి, జరగాలి.
జరగాలి, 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 జరగాలి.
వెళ్ళిపోవాలి.